తమ వల్లే పెన్షన్ల పంపిణీ నిలిచిపోయిందని మీడియా ముందు గొప్పలు చెప్పుకుని అవ్వాతాతల ఆగ్రహం కట్టలు తెంచుకోవడంతో టీడీపీ నేతలు మాట మారుస్తున్నారని Rajahmundry M P, city Y C P M L A అభ్యర్థి మార్గాని భరత్రామ్ ధ్వజమెత్తారు. బుధవారం నగరంలోని విఎల్పురం మార్గాని ఎస్టేట్స్ ప్రాంగణంలో గల ఎంపీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన టీడీపీ అధినేత చంద్రబాబుపై తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏప్రిల్ మూడవ తేదీ వచ్చినా అవ్వాతాతలు, దివ్యాంగులు పెన్షన్లు అందుకోకుండా వారిని తీవ్ర ఇబ్బందులకు గురిచేసి టీడీపీ నేతలు సంతోషపడుతున్నారని అన్నారు. ఒకరు బాధపడుతుంటే ఆనందించే మనస్తత్వం ఉన్నవారు మనుషులు కారని, నరరూప రాక్షసులని ఆగ్రహం వ్యక్తం చేశారు. చంద్రబాబు నిజంగా నరరూప రాక్షసుడే అన్నారు. చేసిందంతా చేసేసి పెన్షన్ల పంపిణీ ఆగిపోయాక రాష్ట్ర వ్యాప్తంగా వ్యతిరేకత వ్యక్తమవుతుంటే దానిని సరిదిద్దుకునేందుకు చంద్రబాబు అష్టకష్టాలు పడుతున్నారన్నారు.
వాళ్ళు తలుపు తీసి ఆ అవ్వాతాతల ముఖాల్లో ఆనందం. ఇక్కడే నా దగ్గరే ఉన్నారు కొంతమంది అవ్వాతాతలు కానీ వాలంటీర్స్ కానీ వస్తూ ఉన్నారు. వాళ్ళే చెప్తా ఉన్నారు, మాకు మేము ఉద్యోగం ఎందుకు చేస్తున్నాం అని అంటే వాళ్ళ ముఖాల్లో మాకు ఎంతో ఆనందం కనబడుతూ ఉంది, దాని గురించే మేము ఉద్యోగం చేస్తున్నాం, వాలంటీర్ ఉద్యోగం అని. మరి ఇలాంటిది దుర్మార్గపు ఆలోచనతో చంద్రబాబు నాయుడు అడ్డుకోలేదా? నిజంగా డబ్బులు ఉన్నాయండి, ఆ డబ్బులు పంచాలి కదా, పంచడానికి ప్రక్రియ ఏది? ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండున్నర లక్షల రెండున్నర కోట్ల మంది ఓటర్స్ ఉంటే అందులో నాలుగో వంతు అరవై ఆరు లక్షల మంది పెన్షన్దారులు ఉన్నారు. వీళ్ళకి ఎట్లాగ మనం పెన్షన్లు పంచాలా? డోర్ డెలివరీ అవుతుందా పెన్షన్స్ వాలంటీర్ లేకోకుండా? ఆ ప్రక్రియ ఏ రకంగా చేయాలనేది ముందర తెలియాలి కదా. ఇప్పుడు అది ఖచ్చితంగా క్యూ లైన్ లేకోకుండా ఎట్లా అవుతుందో మీరు చెప్తే మేము తెలుసుకుంటాం. పోనీ చంద్రబాబు నాయుడు గారు బహిరంగ లేఖలో రాశాడు కదా, ఈ బహిరంగ లేఖ ఈ బహిరంగ లేఖ రాసినప్పుడు ఆయన చెప్పవలసింది సిస్టమ్ ఎలాగో, ఉద్యోగస్తుల్ని వీళ్ళని వాళ్ళని వాడమని చెప్తా ఉన్నాడు. పోనీ వాళ్ళని చెప్పవలసింది. ఇప్పుడు వాళ్ళు ఇళ్ళకి తెలుసుకుని మేము కార్యకర్తలుగా నాయకులుగా మేము ఐదు సంవత్సరాల నుంచి ప్రతి ఇంటికి కూడా డోర్ టు డోర్ వెళ్తా ఉన్నాం. మాకే కష్టం అవుతుంది ఏ ఇల్లు ఎక్కడ ఉందో తెలుసుకోవడానికి. అందులో ఏ ఇంట్లో పెన్షన్దారుడు ఉన్నాడనేది తెలుసుకోవడానికి మాకే పది రోజులు పడుతుంది. మరి ఉద్యోగస్తులు లేకపోతే మీరు సిబ్బంది వీళ్ళందరూ ఇంటికి వెళ్ళి తెలుసుకోవడానికి వాళ్ళకి కనీసం నెల రోజులు పడుతుంది. వచ్చే నెల పెన్షన్ ఈ నెల పెన్షన్ కలిపి ఇవ్వాలా? మీ గురించి అవ్వాతాతలు అందరూ కూడా అన్యాయం అయిపోవాలా అని నేను అడుగుతా ఉన్నా, సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా.
గతంలో చంద్రబాబు నాయుడు గారు పెన్షన్లు ఇచ్చే టైంలో అప్పుడు లైన్లో నుంచునేటప్పుడు ఎండాకాలంలో ఎంతమంది అవ్వాతాతలు అస్వస్థతకి గురి అయ్యి ఎంతమంది చనిపోయేవారో కూడా మనం చూసాం, పేపర్లో చూసాం. ఎందుకంటే అవ్వాతాతలు అంటే మనకులా బలంగా ఉండరు. డెబ్బై ఏళ్ళు, డెబ్బై ఐదు ఏళ్ళు, ఎనభై ఏళ్ళు వాళ్ళు వీళ్ళందరూ కూడా ఉంటారు. వీళ్ళందరికీ మరి లైన్లో పొద్దున్నుంచి సాయంత్రం దాకా నుంచో పెడితే మరి ఏ రకమైన పరిస్థితులు ఉంటాయి? ఎండ దెబ్బ తగలదా? వడగాల్పులు రావా? మరి అందులో ఎవరైనా చనిపోతే దానికి బాధ్యత ఈ చంద్రబాబు నాయుడు గారు, వాళ్ళ కొడుకు. ఇందాక ఆ రాజమండ్రిలో ఇంకొక యూజ్లెస్ ఫెలోది వీడియో చూపించాను కదా, అతను, వీళ్ళందరూ వహిస్తారా అని అడుగుతా ఉన్నా. వీళ్ళందరూ వహిస్తారా అని అడుగుతా ఉన్నా అని చెప్తా ఉన్నాడు ఆ ప్రబుద్ధుడు. నేనే లోకేష్కి చెప్పాను, నేనే చంద్రబాబు నాయుడికి చెప్పాను, నేనే ఇంటింటికి పెన్షన్ లేకుండా ఆపించానని చెప్పేసి కాలర్ ఎగరేసి చెప్తా ఉన్నాడు. రాజమండ్రిలో ఉన్న ప్రజలందరూ కూడా గమనించండి, ముప్పై మూడు వేల మందికి పెన్షన్లు ఇస్తా ఉన్నాము. ఆ ముప్పై మూడు వేల మంది పెన్షన్దారులకి అష్ట కష్టాలు పెట్టింది రాజమండ్రిలోని ఈ ప్రబుద్ధుడే. అతనే చెప్పాడు మీడియా ప్రెస్ మీట్ పెట్టుకుని.
సార్, ఇప్పుడే చెప్పాడు, పెన్షన్ ఇవ్వడానికి ప్రభుత్వ పరంగా ఏ రకమైన సహాయం కావాల్సిన ఆ కార్యక్రమంలో ప్రభుత్వం అండగా ఉంటుంది.
ఎవడండి వీళ్ళు? ఎవడీళ్ళు? కార్యకర్తలేంటి? ప్రతి బఫూన్ గాడు మాట్లాడేయడమే. అడ్డుకున్నది కాక మళ్ళీ కార్యకర్తలంట. ఏ ఇప్పుడు వాలంటీర్లు ఏ పార్టీకి సంబంధం లేని వాళ్ళు, వాళ్ళు ఏం చెప్పారు? వాలంటీర్లు ప్రభుత్వానికి మంచి చేస్తారు మంచి చేస్తారని మేమే అడ్డుకున్నామని చెప్తున్నారు. ఇప్పుడు వీళ్ళు కార్యకర్తలు ఏం చేస్తారు? ఇంటింటికి వెళ్ళి పెన్షన్లు, ప్రభుత్వ పెన్షన్ తీసుకెళ్ళి కార్యకర్తలు ఇస్తారా? ఆ బుర్రుండే మాట్లాడుతున్నాడా?
ఎంతో కొంత ఉంటుంది.
బుర్రుండే మాట్లాడుతున్నాడా
ఖజానాలో డబ్బులు లేవు, అందుకే.
అంటే నేను చెప్తా ఉన్నా, మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, డబ్బు ఉంది, ఆ డబ్బు తీసుకొచ్చి ఎక్కడ పెట్టాలా, ఎలా పంచాలా, వాళ్ళందరినీ లైన్లో నుంచోబెట్టి పంచాలి కదా. పోనీ డోర్ డెలివరీ చేయడానికి అవుతుందా వాలంటీర్ లేకుండా? వాలంటీర్స్కి ప్రతి ఇల్లు తెలుసు, ఏ పెన్షన్ దారుడు ఎక్కడున్నాడో తెలుసు. క్లస్టర్ ఫిఫ్టీ కుటుంబాలకి ఒక వాలంటీర్ చక్కగా అయిపోతుంది, ఒక గంటలో అయిపోతుంది. ఇప్పుడు ఈ ఉద్యోగస్తులు అందరూ కూడా వచ్చి ఆ ఇల్లు తెలుసుకోవడానికి పది రోజులు పడుతుందండి. డోర్ డెలివరీ ఎలా అవుతుందో పోనీ చెప్తే మేము తెలుసుకుంటాం. మాకే నేనే ఐదు సంవత్సరాలు నేను తిరుగుతున్నా.